ఏ పా, ఆ కోడి మీద కూడా రౌడీయిజం చేస్తుంది, మనుషుల మీద ఎటు చేసిద్ది.
అది అని సుబ్బమ్మ అంటే మా నాన్న వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ సుబ్బమ్మ.
అని అనేది సుబ్బమ్మ. అమ్మ సుబ్బమ్మ.
కానీ నాకేమైంది తెలుసా?
సుబ్బమ్మ సుబ్బమ్మ.
సుబ్బమ్మ. అది సుబ్బమ్మ.
అందరు పిలిచేది సుబ్బమ్మ. ఆమె పేరు
సుబ్బమ్మ. మా నాన్న వాళ్ళ ఆయన పేరు, మా తాత వాళ్ళ అమ్మ పేరు.
సుబ్బమ్మ. సుబ్బమ్మ.
అవును.
హాయ్.
హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. మనకి కాలంలో ఫ్రెష్ ఫ్రెష్గా ఎప్పుడే తాజాగా పట్టుకొచ్చాడు ఇక్కడ మా ఇంటి పక్కన అంకుల్ అయితే. వర్షం వస్తుందని ఎక్కువ పట్టలేదంట, వచ్చేసాడు. అది పొద్దుగుపోయింది కదా. ఉన్నంత వాటికి ఈరోజు బయట వాతావరణం చల్ల చల్లగా మనం వేడివేడిగా చేపల కూర అయితే వండుకుని ఈ నైట్ అయితే ఇలా గడిచిపోయిద్ది అనమాట. ఈ లోపు సితారగాడు పాపం అని ఇదిగో బతికే ఉంది చేప. ఇప్పుడు ఎగిరేవుకా
అబ్బా అబ్బా అబ్బా. ఏ పా, ఆ కోడి మీద కూడా రౌడీయిజం చేస్తుంది, మనుషుల మీద ఎటు చేసిద్ది.
ఈయన నన్ను అంతలా డబరా తెచ్చి అన్ని పట్టవు రా, దాని అడుగు కూడా రావయ్యి.
నీ కాలుకి ఏదో అయినట్టుంది.
పాపం స్టూల్ తగిలింది.
ఇదిగోండి స్టూల్ తగిలి పాపం ఈ కాలు చూడండి జిగిడి జిగిడి అయింది.
ఆయన చూడు.
అయిందిలే.
పట్టుకుంటా పడిద్ది.
వీళ్ళు వర్క్ రాయమని వీళ్ళకి నేను నిన్న కొన్ని రూల్స్ చెప్పాను. ఆ రూల్స్ ఇప్పుడు వీళ్ళు పాటించ.
నేను చెప్పలేదా?
నీకు కూడా ఉంది కదా, నీకేం చెప్పాను? నడు ఒకసారి లోపలికి వెళ్ళొద్దాం పా మనం. నడు, తలుపు వేయిపోయిన ఇబ్బంది లేదు, నడు ఒకసారి ఇంటికి వెళ్ళొద్దాం పా.
తలుపు వేసా తలుపు వేయకుండానా?
నడువు. ఇది ఇదండి చిన్నపిల్ల కదా, కొంచెం గారాన్ని చేస్తే కొంచెం ఎక్కువ చేసేసిద్ది అనమాట. ఒక అవకాశం ఇచ్చాము లేదా కానీ పెద్దది కదా, నిజంగానే కొడతానని పరిగెత్తుకెళ్ళిపోయింది. చెప్పిన మాట వినపోతే దెబ్బలు మాత్రం ఖచ్చితంగా అండి. ఎందుకంటే చెప్పిన మాట చిన్నప్పుడు వినపోతే అదే మనం ఇచ్చే అవకాశాన్ని బట్టి కొంచెం వాళ్ళు ఇది అవుతారు కదా.
గాలి తిరిగింది.
అందువల్ల నిన్నటి నుంచి రూల్స్ అన్నీ మారిపోయినాయి నిజంగా. అసలు పొద్దున్నే 6ంటికి లేచారు వాళ్ళు. 6ంటికి లేచి నేను ఒక పక్క పని చేసుకుంటుంటే వాళ్ళు చేసే పనులు అసలు నాకే చాలా విచిత్రంగా ఉంది, నేనే నమ్మలేకపోయాను. అంటే బయట చలి చలిగా ఉంటుంది కదా, లోపలే వాళ్ళు చేసే పనులు వాళ్ళ టయానికి 7:30 అయ్యేసరికి వాళ్ళు స్నానాలు చేయడం, బ్రష్లు చేయడం, వాళ్ళ పనులన్నీ అయిపోయి రెడీగా ఉన్నారు. పొద్దున్నే చదువుకోవటం మళ్ళీ. ఇది నేను హాస్టల్లో ఉన్నప్పుడు 4ంటికి లేచి స్నానం చేసి రెడీ అయ్యి మళ్ళీ ట్యూషన్ అనమాట. బుక్స్ తీసుకుని చదువుకుంటాం ఎలాగో. మళ్ళీ పిల్లల్ని చూసేసరికి నాకు నా పాత రోజులు గుర్తొచ్చినాయి. నిజంగా రోజు రోజు అట్లా చదువుకుంటే నిజంగా మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. పొద్దున్నే చదువుకునేవి కూడా బ్రెయిన్కి ఎక్కుతాయి అంటారు కదా, అట్టా అనమాట. నాకు చాలా నచ్చింది. అదే టైం టేబుల్ పాటివ్వాలని రోజు కోరుకుంటున్నాను అనమాట. అందులో భాగమే ఈ రోజు ఇప్పుడు ఈ సితార గుండు పగిలిపోయింది ఇప్పుడు వెళ్ళపోతే.
ఇవి చూడండి ఎంత ఉండయో. చేసిన తర్వాత మరీ చిన్నగా అయిపోయినాయి. చెప్పాలంటే అరిచేతిలో వేసుకుంటే అంత. చిన్నప్పుడు నేను చేపలకి వెళ్ళినప్పుడు సుబ్బమ్మ ఏమనేది తెలుసా? మా సుబ్బమ్మ. మా సుబ్బమ్మ అంటే ఎవరో తెలియదు కదండి మీకు. మా నాన్నోళ్ళ నాన్నోళ్ళ అమ్మ.
సుబ్బమ్మ.
అంటే నాకేమైద్ది, నేను సుబ్బమ్మనే పిలుస్తా.
సుబ్బమ్మ ఇది.
అనేది ఏమోలే పోతేలే, వెళ్తే ఏమైందిలే ఉల్లిపాయని చెడగొట్టింది అని చెప్పనిద్ది. చేప మామూలుగా అయితే ఉల్లిపాయల కూర వండుకోవాలి కదా, కానీ ఈ చేప వేస్తాం కదా, 4 బాండి 5 బాండి 10 బాండి, ఉల్లిపాయని చెడగొట్టిందంట, ఉల్లిపాయ కూరని చెడగొట్టింది అంటే చేపల కూర అయ్యిందని.
ఆహా,
అర్థం కాలే నీకు?
కాల అర్థం అవుతుంది కానీ అర్థం కానట్టు ఉంటుంది.
మరి ఆహా అన్నావు, అయినట్టే ఉంటుంది అవట్లా. ఏమో
ఈ ఉల్లిపాయ కూరలో చేపలు వేయడం వల్ల ఉల్లిపాయని జడగొట్టిందా?
మామూలుగా ఉల్లిపాయ కూర వేసుకుంటాం కదా, 4 ఉల్లిపాయలు జడగొట్టినట్టుండిద్ది, 4 చేపలన్న పడితే ఇల్లు అనేది నన్ను.
ఆహా, అర్థమైంది ఇప్పుడు అర్థమైంది. అని అనేది సుబ్బమ్మ.
అది అని సుబ్బమ్మ అంటే మా నాన్న నాన్నోళ్ళ అమ్మ సుబ్బమ్మ.
అమ్మ సుబ్బమ్మ.
కానీ నాకేమైంది తెలుసా?
సుబ్బమ్మ సుబ్బమ్మ.
సుబ్బమ్మ. అది సుబ్బమ్మ.
అందరు పిలిచేది సుబ్బమ్మ. ఆమె పేరు సుబ్బమ్మ.
సుబ్బమ్మ. మా నాన్న నాయన పేరు, మా తాత వాళ్ళ అమ్మ పేరు.
సుబ్బమ్మ. సుబ్బమ్మ.
అవును. ఏం సుబ్బమ్మ అని సీతారని అనుకుంటా అనేది అన్సీనా.
వాళ్ళు అంటారు కాడ సుబ్బమ్మ. సిరిన్ స్టార్టింగ్ ఫస్ట్ పుట్టింది సిరి కదండి, సిరిన్ కాదు ఇల్లు సుబ్బే సుబ్బమ్మ
అరే అనిలా నేను సచ్చి నీ కడుపున పుడతానయ్యా అనేది 3 సార్లు పుట్టింది.
అంటారు. సుబ్బే సుబ్బే అని.
2 పేజీలు 2 సార్లు ఇచ్చారు.
ఇది చూడండి, దీనికి యాక్చువల్లీ మొండేం లేదు,
ఎగురుతుంది, అదే కదులుతుంది
తలొకటే ఉంది. ఇదిగోండి, అయినా అది
ఇప్పుడు, కదులుతుంది.
బ్రతికే ఉండట్టు దాని ఫీలింగ్. సర్లే కానీ
మన రేత్రి పాముని చంపి అది కూడా అట్టాగా ఉంది.
పాము,
అదో కదులుతుంది, కదులుతున్నానా?
కట్టల పాము అండి, మోరుంది ఖచ్చితంగా.
నేనే చూసింది.
అది గడపను చూసారా?
బీరకాయ.
ఆహా, అదిగోండి ఆ గడప బులుగు గుడ్డ. ఆ గుడ్డ కాడ నుంచి పాక్కుంటూ పాక్కుంటూ వస్తుంది. కర్రీ ఏమంటేనండి గొట్టం తెచ్చి మూర గొట్టం తెచ్చి నేను అంత దూరం ఉంటే అటు ఇసిరేసి అదిగో సొంప అంటుంది 10 గంటల టైంలో.
భయం 10 అయిందండి టైం. నాకు కనపడవు వాస్తవంగా పాములు అసలుకి. ఆ చీకట్లో అది ఎట్టా కనపడిందో మరి. అది మరి ఎట్టాగా ఉందమ్మా.
అది పిల్లలు పిల్లలు పద్దా తిరుగుతారట, చాలా ప్రమాదం కట్టల పాములు.
తినొచ్చు, రెండు ఉన్నాయి తినమాక, జంట అరటికాయలు తినమాక వద్దులే.
ఏం కాదు తిను, ఒకటి తీసుకుని తిను.
ఓ జెస్సి వస్తుంది నేల కాడబెట్టింది.
ఇట్రా నీ సంగతి పిలకలు రెండు కత్తిరిస్తాను రా. ఇట్రా నీ పిలకలు కత్తిరిస్తాను రా, నువ్వు నీళ్లు గందరగోళం చేస్తున్నావు వచ్చి.
ఇప్పుడే వండుకొని ఒక రవ్వ వేసి తిన్నాను, ఇక తిన్నా.
అది వాళ్ళకి లోన్ పెడతారు.
కత్తిరి తీసుకురండి అమ్మాయి,
కత్తిరెత్తాడంట.
నీ పిలకలు రెండు కత్తిరిస్తాను ఇట్రా.
చేప తింటావా జెస్సి?
కత్తిరినా నోట్లో పెట్టు, మేము నోరు తెరిచింది కదా నోట్లో ఒక చేప పెట్టు.
ఇది బాగుంటుంది చిత్ర ఇదాను తీగ ఉండిద్ది. ఏ మిమ్మాయి చేప తింటుంది, చేప తింటుంది,
<laughs>
వస్తుంది. ఇదిగో జెస్సి, ఇదిగో అదిగో అనిలా అనిలా
జేసి ఇదిగో.
పెట్టు పెట్టు.
ఇదిగో మిమ్మాయికి నా నీకు నా
అది అద్ది. అమ్మో
లాగింది.
అటు వెళ్తుంది వెళ్ళి.
సరే, అదిగో ఆ చిన్న బిందుకు పెట్టి, ఆ దానికి పెట్టు.
మిమ్మాయి తింటుంది. అదిగో అదిగోరే.
ఇదిగో ఈ పిల్లని పెట్టు పెట్టు.
నవ్వుతుంది.
అరే ఓ తల్లి తినేది కాదు నాన్న, వండుకున్నాక తినాలి.
మన చెరువులో పట్టినప్పుడు కొత్తగా చెరువు తవ్వినప్పుడు 6 నెలలు పట్టుకుంటుంటే ఆ పిల్లలు.
లాక్కెళ్ళు పని చేసుకొని ఇటు లాక్కెళ్ళు. మొక్కలు బతికినట్టేనమ్మా ఇవి. ఇంకా ఈ సగానికి ఇరిచి మళ్ళీ పెడితే మళ్ళీ బతుకుతాయా?
ఇటు దడి కడితే ఇటు పెట్టాలి.
ఆకలి అవుతుంది కానీ
ముద్ద దొరికింది, నాకు ముద్ద దొరికింది.
ఇప్పుడు అన్నీ చేయాలట, లేట్ అవదా?
అయ్యి చేసుకోవాలి.
మా నాకు ఇది దొరికింది.
నందు తేగలు ఉన్నాయా?
ఉన్నాయి.
ఈ తరిని పెట్టి.
ఏడు ఏడు.
అండి వర్షం పడేటట్టుంది కదా. ప్రతిసారి నేను మట్టి వేయడం, వర్షం వచ్చి కారిపోవడం జరుగుతుందన్నమాట. నాకు ఒక ఐడియా వచ్చింది. ఎటు బండ్లు ఖాళీగానే ఉన్నాయి కాబట్టి ఇదిగో ఇది మొత్తం సరి చేసి ఖచ్చితంగా నీళ్లు పడే దగ్గర ఖచ్చితంగా ఈ రేకు నీళ్ళు పడతాయి చూసారా. ఈ లైన్లో ఈ బండని నున్నగుండాకెళ్ళేనేమో అదే పాలిష్ ఉండాకెళ్ళే కింద పెట్టి గరుగుండాకెళ్ళి పైన పెడదాం అనమాట. ఎందుకంటే గవక కాలు వేసిన జారకోకుండా ఉండిద్ది. అదనమాట ప్లాను. పద్దాక మనం ఎగేయలేము. అంటే పోయిద్ది కానీ చాలా వరకు తగ్గిద్ది. అదీగాక ఇసుకలో పడడం వల్ల నీళ్ళు వచ్చి తెల్ల గోడలు కాస్త నల్లగా అయిపోతుంది ఇసుక పడి. అందుకని ఆ ప్లాన్ అయితే చేస్తా. పొద్దు పోతుంది అయినా పర్లేదన్నమాట. వేసేసానండి వీలైనంత వరకు. ఇందులో మైనస్ ఏంటంటే వర్షం పెద్దగా వస్తేనేమో ఈ పెద్దగా వచ్చి పడతాయి, దాటి పడవచ్చు. చిన్నగా వస్తేనేమో ఇక్కడే దాని కింద ఎగ్జాక్ట్ కింద పడవచ్చు. ఒక మీడియం వర్షం వస్తే మాత్రం ఈ బండ్ల మీద పడతాయి అన్నమాట. అయితే ప్రయత్నం అయితే చేసాం, చేయాలి కాబట్టి ఇక ఫలితం అనేది చూడాలి. అదండి సంగతి. మ్యాక్సిమం అంతదాకా వేసేసా, ఇక్కడ దాకా చూడాలి. ఇంకా
కూర అయితే ఉడుకుతుందండి. అనిల్ బండ్లు వేస్తున్నాడని చూపించలేదు, నేనే కలిపి పెట్టేశాను. ఇంకా పొయ్యి మీద ఇప్పుడు బియ్యం కడిగి అయితే పెట్టాము, అన్నం అయితే ఉడుకుతుంది. ఈలోపు మన రొయ్యల తలకాయలు ఉన్నాయి కదా, ఇవి ఏపి పక్కన పెట్టుకున్నాను. ఇట్లా శుభ్రం చేసుకుని పచ్చిమిరకాయలు వేసి కారం చేసుకుంటే బాగుంటుంది. అంటే నాన్ వెజ్ నువ్వు తినమాక, నేను చేసినాక నేను తింటా.
అమ్మ నాకు నచ్చదు.
నేను తినేటప్పుడు మీరు అడగవద్దు, మీరు అడిగితే నేను పెట్టను, నేనే తింటా, సరేనా? సరే, ఇదే మాట మీద ఉండాలి, ఇదే మాట మీద ఉండాలి, సరేగా? సరే.
చర్చికి వెళ్ళొచ్చిన తింటా అన్నారుగా.
అంటే టైం 9:30 అట్లా అవుతుందిగా, పెందలాడి తినేసి నిద్ర అవుతారు రాగానే. పొద్దున్నే లెగవాల్సి వస్తుంది. చేపల కూర అయితే ఇద్దరు క్యాన్సిల్ అండి. మనకులాగా నాన్ వెజ్ ప్రియురాలు ఉంది మన సితార అనమాట, ఆమె తినేది అనమాట.
ప్రియురాలా ప్రియురాలా ప్రియులా,
అవును, సరే, ఏదో నాన్ వెజ్ ఇష్టం అనమాట ఆమెకి. వాళ్ళిద్దరూ రొయ్యల కారం మిక్సీ
నీకేం కూర?
నాకు రొయ్యలు కారం
అయితే పట్టేసాను. ఏందన్నా మిక్సీ గిన్నె అది
గిన్నె మిక్సీయా?
ఆల్రెడీ ఒక వరుస అయిపోయిందండి. నేను సిరి తినేసాము.
నేను
అన్సీ దాంట్లో
నాకు చేపల క్యాన్సర్.
చేపల కూర కంటే రొయ్యల కారం ఎక్కువ స్మెల్ వస్తుంది. ఇది కొంచెం అయింది.
అది ఇందాక అయిపోయిందిగా,
తిన్నారా? టైం 7:30 దాటిందండి. చర్చి అయితే 8 గంటలకి. వీళ్ళు అన్నం తినే వరకు టైం సరిపోయింది.
అయిపోయింది.
అయిపోయిందా? కాకి కాకి
తలకాయలు అంతకుముందు వేస్ట్గా టైం కుదర పడేసేసేదాన్ని. కమ్మ కారం లే చింతల్లి, అగ్గిన్లో మొక్కలు కాదు, అది అడిపెట్టి అన్నం తినరా. మమ్రా మమ్రా, అగ్గిని పక్కన పెట్టేసి.
తిన్నాగా అన్న తిన్నాగా
అమ్మా ఇప్పుడు తిన్నా చేపలు కూడా వేసి తిన్నావు.
లేదు చేపలు
ఇదిగో నీ ప్లేట్ నీకు వేసేసా, గిన్నె పక్కన పెట్టేసి.
అయిపోతే వేసుకుంటా అయిపోతే
సరే, ముళ్ళు దాంట్లో వేసుకో, దాంట్లో ముక్కలు వేసేసుకో. చర్చిలో పాట పాడుతున్నారు ఎవరన్నా మీరు? ఎందుకని
సండే స్కూల్లో పాటలు.
క్రిస్మస్ పాటలు కూడా పాడండి. ఆమె గారు నేను తినిపిస్తానంటే తింటలేదండి. జాగ్రత్త తినాలి సరేనా? మరి అయితే
చేప చూడు, జంపిలా చేప నా చేప
అటు చేయకూడదుగా, అన్నంలో పెట్టుకు తినాలి. కూర ఎట్టుంది, కారం ఎట్టుంది?
బాగా బాగా ఆ మంట తట్టుకోలేవు కారంకే.
అబ్బో అబ్బో, ఇంత బాగానే తిన్నా బొగ్గలు వేసుకున్నా.
అది మంట మాడు కాదు.
సిరిగా ఎవరు తిన్నది ఇందాక?
ముగ్గురు
పలారం అయితే తీసుకురావు కదా నువ్వు.
ఇవాళ
ఆగమా,
నిద్రపోతే లేస్తారు లేకత్తా.
పలారం పెడితే తీసుకురావుగా.
అప్పుడు కేక్ అయితే తీసుకాకుండా వచ్చింది పొలాలు.
ఎలా అండి, పాపమ్మ దగ్గరికి వెళ్ళి నిదానంగా చీకట్లో చూసుకుని వెళ్ళాలి.
బాయ్ బాయ్.
బాయ్.
అయ్యో అయ్యా
ఏం లేదా పలారం ఏం లేదు రోజు? ఎందుకని
ఉంటే తెచ్చిందండి నేను.
నిద్రపోయిందా? నేను అదేగా చెప్పేది, నిద్రపోతా వద్దని.
ఇప్పుడు రేపు నుంచి మ్యాగీ వద్దు.
వద్దు. నిద్రపోయావా చర్చిలో? పడుకుందా?
పడుకుంది.
దా పడుకుందిరా. ఎట్టెక్కుతుంది. Good night.
Good night. Good night మాత్రం గుడ్డు తినడం
Good night.
అదండి సంగతి.
మర్చిపోకండి.
ఈ నైట్కి అయితే ఇలా గడిచిపోయింది. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
బాయ్ అండి.